హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పారు సో అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి ఈ జూలై నెలలో విడుదల చేయబోతున్నారు సో జూలై నెలలో ఏ తేదీని విడుదల చేయబోతున్నారు ఎవరెవరు అర్హులు అలాగే ఈ పథకానికి సంబంధించి ఒక కొత్త వెబ్సైట్ని కూడా అందుబాటులోకి తీసుకుని వచ్చారు ఆ వెబ్సైట్ ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ ఓట్ చూడండి వీడో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో ఏపీలోని రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నాం అన్నదాత సుఖీబా పథకం నిధులు విడుదలపై క్లారిటీ వచ్చేసింది అన్నదాత సుఖీబా పథకం కింద అర్హులైన రైతులకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు అందించనుంది ఏపీ ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీబాబా తొలి విడత నిధుల విడుదలపై సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేశారు జులై నెలలో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ యోజన నిధులు విడుదల చేస్తుందన్న చంద్రబాబు పిఎం కిసాన్ యోజన నిధులతో కలిపి అన్నదత్త సుఖీబాబా పథకం డబ్బులు విడుదల చేయనున్నట్లు ప్రకటించారు అంటే అన్నదాత సుఖీబాబా మొదటి విడత ఐదు వేల రూపాయలు అలాగే పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలతో కలిపి ఏడు వేల రూపాయలు ఖాతాల్లో విడుదల చేస్తారు పిఎం కిసాన్ యోజన డబ్బులు విడుదల చేసిన రోజే అన్నదత్త సుఖీభవా పథకం డబ్బులు కూడా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు సో అన్నదత్త సుఖీభవను అర్హులైన ప్రతి రైతు ఖచ్చితంగా పొందాలని ప్రభుత్వం నిర్ణయించింది అందుకే వారి కోసం ప్రత్యేకమైన ఒక వెబ్సైట్ని రెడీ చేసింది దాని పేరు వచ్చేసి అన్నదాత సుఖీభవా డాట్ ఏపీ డాట్ జీఓవి డాట్ ఇన్ మీరు ఒకసారి ఈ సైట్కి వెళ్ళి చూడొచ్చు ఇందులో లబ్ధి పొందే రైతులు తమ పేరును చెక్ చేసుకోవచ్చు అలాగే తమకు డబ్బు రాకపోతే ఎందుకు రాలేదో కూడా తెలుసుకోవచ్చు ఎందుకు ఆధార్ నంబర్ ద్వారా తెలుసుకుని ఏర్పాటు చేశారు అన్నదాత సుఖీభవా పిఎం కిసాన్ పథకం కింద ఏపీలో మొత్తం నలభై ఏడు పాయింట్ డెబ్బై లక్షల రైతు కుటుంబాలను అర్హులుగా గుర్తించింది ఏపీ ప్రభుత్వం ఇప్పటికే గ్రామ లేదా వార్డు సచివాలయ సర్వే ద్వారా తొంభై ఎనిమిది మందికి ఈకేవిసి పూర్తి చేశారు మరో వేల మందికి పూర్తి చేయవలసి ఉంది ఓ పది రోజుల్లో వారికి కూడా పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి సొంత భూమి ఉన్న డి పట్టాదారులు ఎసైన్ భూమి ఉన్నవారు ఈనం భూములు కలిగిన రైతులు కూడా ఈ పథకం పొందేందుకు అర్హులే భూమి లేని ఓసీ బీసీ ఎస్సీ ఎస్టీ ఇతర వర్గాల కౌలు రైతులు తమ పేరును ఈ పంటలో నమోదు చేసుకోవాలి వారికి గుర్తింపు కార్డులు ఇస్తారు వారికి అర్హతలను పరిశీలించి అన్నదత్త సుఖీబాబా ఇస్తారు అన్నదత్త సుఖీబాబకు సంబంధించి రైతులకు ఏ సమస్య ఉన్నా రెవెన్యూ అధికారులను కలిసి సమస్యలు చెప్పాలి వారన్నీ పరిశీలించి ఈ పథకానికి అర్హులయ్యేలా చేస్తారు అలాగే వెబ్సైట్లో కూడా అభ్యర్థనలు స్వీకరిస్తామని ప్రభుత్వం తెలిపింది సో అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి జూలై మొదటి వారం లోపు అంటే జూలై పదో తేదీ వచ్చేలోపు విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే మనకు ఇంకా డేట్ ప్రకటించలేదు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తుందో అప్పుడే ఈ అన్నదాత సుఖీభావ పథకాన్ని విడుదల చేస్తారు రైతులందరూ కూడా కరెక్ట్గా అన్నీ చెక్ చేసుకోండి అప్లై చేసుకోండి మిస్టేక్స్ ఏమైనా ఉంటే సరి చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్